సార్ ఇప్పుడు కోయడ బ్రాంచ్ ఏడు ప్రిన్సిపాల్ ఏడి, గంగాధర్ ఏడి, కేశవ్ ఏడి?
రాలేదు రాలేదు
మరి వాళ్ళే కదా బాధ్యత దీనిది. మీది మీకేం సంబంధం చెప్పండి?
బ్రాంచ్ పెద్దమ్మ
మీది ఏ బ్రాంచ్? పెద్ద అంబర్పేట కోయడకి ఏం సంబంధం అండి?
మాది నారాయణ గ్రూపే కదా,
అవునండి, నారాయణ గ్రూపే. మీ ప్రిన్సిపాల్ ఏడి? మీరు అక్కడైతే వర్క్ చేసే ఎంప్లాయ్ కాదు కదా సార్ మీరు. మరి అక్కడ వారు ఎంప్లాయీ లేరు. మరి ఇక్కడ ఆన్సర్ చేయండి.
అక్కడ ఏం జరిగింది అనేది మీకు ఎట్లా తెలుస్తుంది సార్? ఇప్పుడు
అక్కడ ఇక్కడ సార్, అక్కడ వార్డెన్ ఎవరు?
మేమే వచ్చాం సార్, మాదే బ్రాంచ్ కాబట్టి.
అక్కడ వార్డెన్ లేడు, ఏవో లేడు, ఏజీఎం లేడు.
మాది ఫస్ట్ ఇయర్ కోయడ, సెకండ్ ఇయర్ పెద్దమ్మ, రెండు ఒకటే.
ఎవరు దీని బాధ్యత? ఎట్లా పడదు? మీ ప్రిన్సిపాల్ ఏడి? కోయడ ప్రిన్సిపాల్ ఏడి? మీ ప్రిన్సిపాల్ ఎక్కడ ప్రిన్సిపాల్?
ప్రిన్సిపల్ కావాలి, నేను ప్రిన్సిపల్ పెద్దమ్మర్పేట.
మరి మా కోయడ ప్రిన్సిపాల్ ఏడి ఇక్కడ
అక్కడ ఏం జరిగిందో మీకు ఎట్లా తెలుస్తుంది? అప్పుడు మీరు ఇక్కడ కదా, అక్కడ ఏం జరిగిందో మీకు ఎట్లా తెలుస్తుంది అండి? నాకు అర్థం కాదు.
మొత్తం రెండు రోజుల నుంచి అందరం అక్కడే ఉన్నాం.
వాళ్ళు అతను కదా రావాల్సింది, మీరు ఎట్లా వస్తారు?
ఏడ ఉన్నారు సార్? నేను మీ మా ప్రిన్సిపాల్ ఎందుకు రాలే?
ఎందుకు వచ్చిర్రు? ఆయన ఎందుకు రాలేదు?
సంబంధిత డిపార్ట్మెంట్ గంగాధర్ ఎందుకు రాలే?
ఆ యజమాని ఎందుకు రాలేదు? మీరు ఎందుకు వచ్చిర్రు? మీకు సంబంధం లేని బ్రాంచ్ కదా, మీరు ఏమిటికి వచ్చిర్రు అంటున్నాం మేము.
మీ ఏజీఎం కేశవరెడ్డి గారు ఎందుకు రాలే చెప్పండి మాకు ఆన్సర్.
అది కావాలి మాకు.
అందరం ఒకటే, అన్ని బ్రాంచ్లు ఒకటే.
ఎంత ఎంత అడ్డంగా మాట్లాడుతున్నారు ఏంది?
అన్ని బ్రాంచ్లు ఒకటే కాదండి, అసలు ఎట్లా వాళ్ళు అడగండి.
మాకేం సంబంధం లేదన్నట్టుగా ఏదో రావాలి కాబట్టి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు మీరు.
ఆ సంబంధిత ప్రిన్సిపాల్ ఏరి వస్తాండి ఏడి? ఏజీఎం ఏడి?
శవం వెళ్ళిపోయినాక బాడీ వెళ్ళిపోయినాక
వాళ్ళు ఎందుకు రాలే?
బాబు మిస్ అయిన కాంచి మీరు ఏం చేస్తారు?
ఫోన్ చేయండి సార్, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి.
ఫోన్ చేసి రమ్మనండి.
చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
లక్షల లక్షలు తీసుకుంటారు కానీ పైసలు కట్టే కాడ కానీ ఇప్పుడు రమ్మంటే ఏం రావట్లేరు.
యాజ్ ఏ బ్రాంచ్ మాది కాబట్టి మేము వచ్చాం.
మీ బ్రాంచ్ ఎట్లా సార్? ప్రిన్సిపాల్ కాదు మీరు, ఏజీఎం
ఒకే బ్రాంచ్ మీరు
నేను ప్రిన్సిపలే, నేను వన్ ఆఫ్ the ప్రిన్సిపలే.
కాదు, ఏవో కాదు, ఆ బ్రాంచ్ కాదు కదా మీరు.
నేను నా కోయడ, నేను Koheda last year Koheda ప్రిన్సిపలే.
మీరు కోయడా కాదు కదా మీరు. Last year ఆయన చనిపోయింది కదా.
ఇప్పుడు ఇప్పుడు రెండు బ్రాంచీలు ఒకటే సార్, కోయడ పెద్దమ్మ.
ఏం మాట్లాడతారు సార్ మీరు? తెలియవా ఏమన్నా? అవును, ప్రిన్సిపాల్ ఏడు సార్ ఇప్పుడు.
ఎట్లెట్లుంటుందయ్యా? అట్లెట్లుంటుందండి?
మరి ఏడు ప్రిన్సిపాల్ ఏడి?
నాకు అర్థం కాదు.
బ్రాంచ్ బ్రాంచ్ రెండు
ఆయన రాడా? ఆయన రాడా?
ప్రిన్సిపాల్ ఏడి?
మీరు ఎట్లా వస్తారు?
ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ ఉంది
మరి అవును, కోయడా ఇంకేడి?
అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా మరి? అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా? అంటే మీరే చంపిర్రా?
ఏమి ఏజీఎం కాదు,
మీరు బ్రాంచ్ మేనేజర్ ఒకటే.
కావాలని చంపిర్రా? దాని అర్థం మీరే కదా కావాలని చంపి తీసుకొచ్చింది వీడికి.
సార్. సార్ హోమ్ సిక్ ఉంటుంది, ఉండే ఒక టెన్ పర్సెంట్ పిల్లలు కూడా జాయిన్ అయిన తర్వాత మళ్ళీ డిఎస్ కాల్ వెళ్ళిపోతారు, ఉండేవాళ్ళు ఉంటారు. జనరల్గా పిల్లవాళ్ళు ఎస్కేప్ అయినప్పుడు మేము ఆల్రెడీ మొత్తం ఫోకస్ చేస్తాము. ఇంటికి కూడా వెళ్తారు, ఇంటికి వెళ్ళినప్పుడు పేరెంట్ కూడా మాకు ఇంటిమేషన్ ఇస్తారు. కాకపోతే ఈ బాబు విషయంలో ఏం జరిగిందంటే బాబు ఇంటికి వెళ్ళలేదు, సరే జరిగేది అయితే జరిగింది అంతే తప్పితే
టూ ఓ క్లాక్ వెళ్ళిపోతే టెన్ ఓ క్లాక్
దాని బాధ్యత ఎవరండి?
సార్ నైట్ రెండు గంటలకు బాబు క్యాంపస్లో నుంచి అన్ని సీసీ ఫుటేజ్లు ఉన్నాయి.
ఎట్లా కాల్ చేస్తారు?
మేము పేరెంట్ కూడా మొత్తం చూపించాము. పేరెంట్ కూడా ఉన్న చూ మొత్తం సీసీ గోడలు దునికిందంటే బాబు కాలేజీ నుంచి వెళ్ళిపోయే వరకు మొత్తం సీసీ ఫుటేజ్ ఆల్మోస్ట్ పిఎస్ వాళ్ళకు కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసాం.
గోడలు దుంకింది, ఏమన్నా సీసీ ఫుటేజ్ చూపించారా? గోడలు దుంకింది,
ఓకేనా సార్?
ఆల్మోస్ట్ లేదు సార్ మీ క్యాంపస్ గోడల.
అవును సార్, బాబు బి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాడు.
గోడ దాకా గ్రౌండ్లోకి వచ్చారు.
అవునవును, ఏది ఏది దాటి అంటున్నాను?
బ్లాక్ నుంచి వన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యి బాబు కిందికి వచ్చి వెళ్ళిపోయేదంతా ఆన్
ఒకసారి
మరి మీరు
ఎక్కడికి వెళ్ళిపోయింది
ప్రసాద్
ఏం
సార్?
రికార్డు.
ఎక్కడికి వెళ్ళిపోయింది?
చేస్తున్నట్టు?
ప్రసాద్ అన్న
వెళ్ళిపోయిండని ఈ రీతి చెప్తున్నావే, ఏం చేస్తున్నట్టు మీరు యాజమాన్యం మరి?
మీ సెక్యూరిటీ వాళ్ళు నైట్ టైం ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
అవునా?
మేము చూస్తూనే ఉంటాం సార్, చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం.
ఏం చేస్తున్నారు మరి? సినిమా స్టోరీ చెప్పినట్టు చెప్తున్నావు. చచ్చిపోయింది మా అబ్బాయి, మా అబ్బాయి అబ్బాయి చనిపోయింది, నువ్వు సినిమా స్టోరీ చెప్పినట్టు చెప్తున్నావు.
మేము రెస్పాన్సిబుల్ చేస్తున్నాం.
అంటే కాలేజ్ అవతల అవతల లేకపోతుంటే మీరు ఏం చేస్తున్నట్టు? మీరు ఏం చేస్తున్నట్టు?
మేము సంబంధం లేదని ఎప్పుడూ చెప్పలేదు.
అయినా నీకు సంబంధం లేదు. మీ ఆ బ్రాంచ్ ప్రిన్సిపాల్ రావాలి ఇడికి. ఆ బ్రాంచ్ ప్రిన్సిపాల్ రమ్మను. మీకు సంబంధం లేకుండా సినిమా స్టోరీ చెప్పినట్టు చెప్తున్నావు.
పిలిపించండి, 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 ఫోన్ చేసి పిలిపించండి.
ఎవరైనా
క్రాంతన
ఇది
నేను డ్యూటీ
మీ డిజిగ్నేషన్ ఏంటి సార్? మీ డిజిగ్నేషన్ ఏంటి? మరి వేరే బ్రాంచ్
వేరే బ్రాంచ్ వాళ్ళు ఎందుకు వస్తారు సార్? ఆ బ్రాంచ్ వాళ్ళు రావాలి కదా.
ఏడి ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందండి? ఇన్సిడెంట్ ఎంతసేపు జరిగి
లేని ఏమిటికి వచ్చి సార్ ఇక్కడికి? క్లారిటీ లేనిది ఆ, దేనికోసం వచ్చారు సార్ మీరు?
ఏడు గంటల నుంచి రెక్కి నిర్వహిస్తున్నారు. దేనికి? తండ్రి ఎవరో తెలుసా? తల్లి ఎవరో తెలుసా ఇక్కడ?
చెప్పండి ఎవరు?
ఇదిగోండి, ఈయన ఎవరు?
తెలుసు మేడం, తెలుసు.
ఒక్క మాట పలకరించారు. పొద్దున్న ఎందుకు రెక్కి ఎందుకు చేస్తున్నారు మీరు? మీరు రెక్కి ఎందుకు చేస్తున్నారు? మీ ఫోటో మీ మీ ఫోటో అవునండి, ఏడు గంటలు అక్కడి నుంచి ఏడు గంటల నుంచి నేను చూస్తున్నా. మీరు ఈయనకి అసలు అవసరం ఏంటి? మా వాళ్ళు ఇక్కడ రిపోర్ట్ రాసుకుంటున్నాం, మీరు రెక్కి ఎందుకు చేస్తున్నారండి? ఇవ్వండి, ఈ తల్లి మీరు ఏడు గంటల నుంచి ఎందుకున్నారు ఇక్కడ?
కాదు సార్, మీరు ఎట్లా వస్తారు? మీరు
లక్షన్నర ఫీజు తీసుకున్నాక మీకు కాంపౌండ్ చుట్టూ సీసీటీవీ కెమెరాలు ఉండవా?
ఆహా, వీళ్ళు ఏం చేస్తున్నారని ఓ స్టూడెంట్ బయటకు పోతున్నారు, మీరు ఏం పిక్తున్నారా? ఏం చేస్తున్నారు? మీరు ఏం చేస్తున్నారా? ఓ సినిమా స్టోరీ చెప్పినట్టు చెప్తున్నారు మొత్తం.
తల్లి, బిడ్డ తల్లి, మీరు రెక్కి ఎందుకు నిర్వహిస్తున్నారు? మీరు రెక్కి నిర్వహించారు. ఇతను వంద ఫోన్లు చేశారు, మీరు చేశారు, నేను చూశాను. ఇంకా ఇద్దరు ఉన్నారు ఇక్కడ చుట్టుపక్కలే. మీరు రెక్కి ఎందుకు నిర్వహిస్తున్నారు? ఈయన మా పక్కన ఎందుకు ఉంటున్నాడు?
మనకి ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది ఏమని చెప్పారా మేడం? ఏం లేదు.
అదే ఆ, దూకబోయాడు అదే అన్నారు కానీ ఇంత మేము అది ప్లేస్ చూడలేదు, మేము చూడలేదు. ఏం లేకపోవడం నాకు అంత రోడ్డు మీద ఇవన్నీ చేయాలి.
ఉండదు ఉండదు కదా, అంతే. హలో కేశవ్ గారా సార్? హలో కేశవ్ రెడ్డి గారా అండి?
గిరీష్.
సార్ సార్ ఒక్క మాట అండి సార్, ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్ దగ్గరకు వచ్చాము సార్. మరి ఇక్కడ మీ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరు రాలేదేంటి సార్ ఇక్కడ బాబు దగ్గరికి? ఎవరు లేరు సార్ ఇక్కడ, ఎవరు లేరు. మీ గంగాధర్ గారు అక్కడే ఉన్నారు, మీరు అక్కడే ఉన్నారు. మరి దీని మీద ఎవరు సార్? ఎవరు సార్? మాకు ఇక్కడ ఎవరు కనబడట్లేదు సార్. ఎక్కడ? సార్ మీ గోవర్ధన్ గారు బ్రాంచ్లో ఉన్నారు సార్. మరి దీని మీద దీని బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు సార్ దీని మీద? మరి కట్ చేసింది కదా, అది మాట్లాడుతుంటే కట్ చేసింది సార్. వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే కంప్లీట్గా ఏంటంటే చ- చాలా బాధపడుతుంది, మామూలు బాధ కాదు. ఎందుకంటే ఎంతో అపురూపంగా పెంచుకొని తన కొడుకు బాగుండాలి, చదువుకోవాలి, ఉన్నతమైన స్థానాలకు పోవాలని ఎన్నో కోరికలతోనే సార్ ఇంటికాడ ఉండి చెడిపోతాడు, ఇంటికాడ ఉండి చదవడు అని ఒక జాగ్రత్త కోరి, మరి ఎంటైర్ ఇన్స్టిట్యూషన్స్లో ఒక నమ్మకం దగ్గర ఇన్స్టిట్యూషన్ కదా, నా పిల్లవాడు బాగుంటాడు కదా అని ఒక ఆలోచనతో ఆ ఇన్స్టిట్యూషన్లో నారాయణ ఇన్స్టిట్యూషన్ కోవిడ్లో జాయిన్ చేయడం జరిగింది.
సరే, మళ్ళీ చేస్తా నేను. చిన్న పని ఉండి వచ్చిన. ఇక నాకేం కాలే.
మరి జాయిన్ చేసినప్పుడు దాని కంప్లీట్ బాధ్యత ఎవరిది ఉంటుందని నైతికంగా యాజమాన్యాన్ని ఉంటుంది. అంటే మిస్ అయిన దగ్గర నుంచి నిన్నటి వరకు కూడా ఎవరు రెస్పాండ్ అయ్యింది లేదు. సింపుల్గా మీ వాడు మిస్ అయ్యిండు అని చెప్పడం ఒకటి. మరి ఆ డెడ్ బాడీ ఎందుకు జరిగింది ఇట్లా దగ్గర ఉండి దాని మీద ఇన్వెస్టిగేషన్ కానీ దాని భయ బాధ్యత వహిస్తున్నామని కానీ ఏ ఒక్కరు చెప్పింది లేదు. నిన్న అంటే నిన్న ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే అక్కడ నుంచి అక్కడ హైదరాబాద్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చేదాకా కూడా ఏ ఒక్కరు కూడా దీని మీద స్పందించింది లేదు. అసలు ఏం జరిగిందని క్లారిటీ చెప్పిన వాళ్ళు కూడా లేరు. మినిమం బాధ్యత కదా. ఒక ఇంట్లో చిన్న ఒక మనం పెంచుకుంటున్న ఒక కుక్క పోతేనే మనం ఎంత ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడ పోయిందని ఎంతో ఆరాటపడుతూ ఉంటాం కదా. అలాంటి మరి ఎంతో అపురూపమైన మనిషి నీకు మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టి నీ దగ్గర జాయిన్ చేసి భవిష్యత్తు కోసం నీ దగ్గర పెడితే మరి నువ్వు ఇచ్చిన అష్యూరెన్స్ ఏంటంటే దీని బాధ్యత ఎవరు వహిస్తారు చెప్పండి? అంటే ఇలాంటి యాజమాన్యాలు అసలు నారాయణ స్కూల్ కావచ్చు, మన శ్రీ చైతన్య కావచ్చు, ప్రతి సంవత్సరం ఇలాంటివి డెత్ సూసైడ్స్ అనొద్దు, ఇలాంటి మర్డర్స్ అండి, institutional murders, complete institutional murders ఇది జరుగుతున్నా కానీ గవర్నమెంట్ కూడా దీని మీద చిత్తశుద్ధి అనేది చూపించట్లేదు. అతిపెద్ద కరప్టెడ్ నడుస్తూ ఉంది, అతిపెద్ద కరప్షన్ వస్తూ పెద్ద మాఫియాగా తయారైంది. ఈ మాఫియాకి బలి ఎవరైపోయారు అంటే ఇక్కడ స్టూడెంట్స్ బలైపోతారు. ఇప్పుడు పేరెంట్స్కి ఏముంటుందండి, అరే పిల్లవాడు బాగుండాలి, నా సంపద కావచ్చు, నా కష్టం కావచ్చు, నా పిల్లలకైనా ఒక పెద్ద కోరిక ఉంటుంది కదా, దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకొని సరే డబ్బులు తీసుకుంటున్నావు, నువ్వు మినిమం సెక్యూరిటీ ఏది అంటే కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం అంటే ఏంటి అని అంటే చనిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా నీకు డెడ్ బాడీ దొరకట్లేదంటే నీ పర్యవేక్షణ ఎట్లుంది ఇక్కడ క్లియర్గా తెలిసిపోతా ఉంది. ఇంకోటి ఏంది, ఆ నారాయణ స్కూల్లో ఇరవై ఒక్క మంది స్ట్రెంత్ అండి. యాజ్ పర్ గవర్నమెంట్ దాని స్ట్రెంత్ అంతా ఆరు వందల కంటే ఎక్కువ ఉండొద్దు, ఆరు వందల కంటే ఎక్కువ ఉండొద్దు. కానీ ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క వంద మంది దానికి స్ట్రెంత్ అండి. నేను వచ్చినప్పుడు ఇక్కడ కాల్ చేస్తాను గంగాధర్ గారు ఏవో, సార్ ఏమైంది సార్ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగిందంటే మరి ఇంతవరకు మీరు రెస్పాండ్ లేదు అంటే, సార్ సార్ మేము మళ్ళీ ఫోన్ చేస్తాం సార్ అని కట్ చేస్తాం. అదే ఇప్పుడు కేశవరెడ్డి గారు అక్కడ ఏజీఎం గారు కాల్ చేస్తే దీని మీద సార్ సార్ మేము మళ్ళీ మాట్లాడతాము. కనీసం ఇక్కడ అండి సంబంధిత యాజమాన్యానికి సంబంధించి ఏ ఒక్కరు లేరు. పక్క బ్రాంచ్ వారు శోభన్ గారు ప్రిన్సిపాల్ వచ్చారంటే వచ్చేప్పుడు కనపడ్డారు, ఇంతవరకు అడ్రస్ లేదు. అంటే దీని మీద మాకు క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఇక్కడ ఉన్న వీళ్ళ పేరెంట్స్ న్యాయం జరగాలి. ఇప్పుడు మనిషి పోయింది, మనిషి ఎంతో భవిష్యత్తు ఉంటుంది. అంటే ఇదే మనిషి రేపు డాక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఈ దేశానికి నాయకుడు కూడా కావచ్చు. కానీ అంత గొప్ప వ్యక్తి అంటే ఇంత చిన్న వయసులోనే అకారణంగా, కారణం లేకుండా అకారణంగా చనిపోవడం అనేది చాలా బాధాకరం. దీని మీద ఇప్పుడు మేము డిఐఓ రంగారెడ్డి డిఐఓ శ్రీదేవి గారికి కాల్ చేస్తున్నాం, తను లిఫ్ట్ చేయట్లేదు. అంటే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కంప్లైంట్ ఇవ్వాలి అంటే వీళ్ళు కూడా రెస్పాండ్ కాకపోతే ఈ పేరెంట్స్ ఎక్కడ పోవాలి? కాబట్టి యాజ్ అ dharma student union మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నామండి, ఖచ్చితంగా యాజమాన్యం యాజమాన్యాన్ని అక్కడ ఉన్న గుర్తింపును రద్దు చేయాలి. వాళ్ళ మీద క్రిమినల్ యాక్ట్ కింద, క్రిమినల్ చట్టం కింద దానికి సంబంధించి ప్రతి ఒక్కరి మీద కేసు కేసు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాన్ని యాజమాన్యం అక్కడున్న రద్దు చేసేదాకా కూడా మేము అక్కడ ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఇక్కడ ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే వరకు.